జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజార్టీగా దూసుకుపోయిన కాంగ్రెస్ అభ్యర్థి విజయంలో భాగస్వాములవుతూ మల్యాల మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో టపాసులు పేలుస్తూ సీట్ల పంపిణీ చేసి భారీగా సంబరాలు నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు నాయకులు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యంకి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలిపారు.
దాన్ని రాకు తిందాం తర్వాత తీసుకోపో.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నవీన్ యాదవ్ గెలిచినందుకు మన మల్యాల మండల్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ నాయకుల కార్యకర్తల విజయోత్సవ ర్యాలీ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి మరియు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటూ ప్రతి కార్యకర్త యొక్క అందరికీ కృషి వల్ల ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచినాం. కేటీఆర్ గారు సవాల్ విసిరినరు ఈ రెఫరెండం అని. వారి యొక్క సిట్టింగ్ సీట్ను కాంగ్రెస్ పార్టీ కవాయం చేసుకున్నాం. దానికి కట్టుబడి రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని రెఫరెండంగా స్వీకరించాలని మేము కోరుతున్నాం.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించిన భారీ విజయానికి మరి రేవంత్ రెడ్డి గారి యొక్క సమర్థవంతమైన పాలనకు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఎంత కష్టమైనా అమలు చేస్తున్న సందర్భంగా రేవంత్ రెడ్డి గారి యొక్క సమర్థతను, విశ్వసనీయత తీసుకొని ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు విజ్ఞులు, వారు కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీని తెచ్చిపెట్టినందుకు ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క అభిమానం ఇంకింత పెల్లిబుకుతుందని, ఇంకింత కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క మన్ననలు పొందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియక తప్పదు. Thank you.
ఈరోజు జూబ్లీ హిల్స్లో, తెలంగాణలో జూబ్లీ హిల్స్లో జరిగిన ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయ దుమ్మిక మోగిస్తున్నందుకు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ, ఈ విజయానికి కారణమైన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికకు ముందే ఇది నేను నా పాలనకు, కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనకు రెఫరెండంగా తీసుకుంటానని దమ్మున్న ప్రకటించిన నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి, దమ్మున్న నాయకుడు. అలాగే రేవంత్ రెడ్డి గారి పాలన మీద, సంక్షేమ పథకాల మీద తెలంగాణ రైజింగ్ రథసారథి అని పేరు తెచ్చుకున్న రేవంత్ రెడ్డి పరిపాలన ఇది సింబల్గా గుర్తిస్తూ రాబోయే ఎలక్షన్లలో కూడా ఇదే విజయము తిరిగి రాస్తామని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఎన్నికల్లో విజయం సాధించినటువంటి నవీన్ యాదవ్ గారికి మల్యాల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికోసం మేడిపల్లి సత్యమన్న ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక 10 మంది సోమాజిగూడ డివిజన్లో ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మొదట్లో ఒక వారం రోజులు ముందు కొంచెం క్లిష్ట పరిస్థితులు ఉండే కాంగ్రెస్ పార్టీకి. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు అక్కడ రోడ్ షో నిర్వహించి మా సత్యమన్న, మా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కానీ, మంత్రులు, ఇతర మంత్రులు అందరూ కూడా మా పార్టీ మల్యాల మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కూడా వచ్చి వారి సలహాలు మాకు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళ అనుభవాన్ని మాతో పంచుకొని ఎలా ముందుకెళ్ళాలని చెప్పి సత్యమన్న కావచ్చు, మా మంత్రులందరూ, మా సీనియర్ నాయకులు ఎప్పటికప్పుడు మరి మా దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఎలా ముందుకెళ్తే మనకు విజయం ఈజీగా అవుతుందని చెప్పి వాళ్ళు ఎప్పటికప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా మరి ఈ విజయంలో భాగస్వాములైనారు. అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.